Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో masala borugulu ఎలా చేసుకున్నామో చూద్దామండి. వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది కదండి. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్కి ఏదో ఒకటి పెట్టమని ఏడుస్తున్నారు. అందుకోసమే ఇవి తయారు చేస్తున్నానండి. ఇదో అండి బొరుగులు నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. పెద్ద బౌల్తో హాఫ్ ఉంటాయి తీసుకున్నాను. దానికి కావాల్సినటివి ఎల్లిగడ్డలు 2 మీడియం సైజు కట్ చేసుకున్నాను, ఒక మీడియం సైజు క్యారెటు, ఒక చిన్న టమాటో, కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలా, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఒక నిమ్మదబ్బ, కారం 1 టేబుల్ స్పూన్ ఏనండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, అందుకోసం కారం 1 టేబుల్ స్పూను. మీకు ఇంకా కావాలంటే కారం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలా. ఇవ్వండి వేయించిన పల్లీలు ఒక 50 గ్రాములు తీసుకున్నాను, వేయించానండి. ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసి వేయించాను, ఫ్రై చేసాము. ఇవన్నీ ఇందులో పోసేసుకున్నాం. కొత్తిమీర ఇది దీంట్లో కొంచెం వాటర్ వస్తాయండి టమాటాలో, ఆ వాటర్ ఏమి వేయొద్దు. ఇట్లా ఎత్తేసుకుంటే చూడండి వాటరు ఉన్నాయి చూడండి, ఈ వాటర్ పోసి మెత్తగా అయిపోతాయండి. ఇవి బొరుగు బొరుగ్గా లేకపోతే కొంచెము ఆయిల్ లేకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కానీ నేను ప్యాకెట్ తెప్పించాను, దాంట్లో అయితే మెత్తగా అయితే ఏం పోలేదు, బాగున్నాయి కాబట్టి అట్లనే చేస్తున్నాను. కొత్తిమీర, క్యారెట్ అండి, ఉల్లిగడ్డ మనం తరుగు పెట్టుకున్నటివి, పచ్చిమిర్చి, కారము సరిపోయినంత కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసే లోపల సరిపోయినంత సాల్ట్, కారం వేసుకోవాలా. ఇవన్నీ వేసే లోపల నాకు బౌల్ నిండిపోయిందండి, అందుకని ఇందులో పోసుకుంటున్నాను. ఒక పెద్ద ప్లేట్లో పోసుకొని బాగా కలుపుకున్నాం. హాఫ్ దబ్బ చాలు, హాఫ్ బద్ద చాలు అండి. నిమ్మకాయ పిండుకోవాలి, అన్నీ కలుపుకున్న తర్వాతే పిండుకోవాలా. ఈ నిమ్మకాయ పిండుకుంటే మీ టేస్ట్ అనేది బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత మళ్ళీ గెరిటతో కొంచెం అటు కలుపుకున్నామండి. ఈ కలిపే లోపలే మా అబ్బాయి మెట్ల మీద కూర్చొని ఎప్పుడు అవుతాయా అని చూస్తున్నాడండి తినేదానికి. చిన్న తొందర కదండి మా అబ్బాయికి అయితే. ప్లేట్లో పోసి కలుపుకుంటే బాగా కలుస్తాయని దీంట్లో పోసుకున్నానండి. బౌల్కి ఎక్కువ అవుతాయని కలిపేసుకొని ఇందులో పోసేసుకొని చిన్న కప్పు పోసుకొని ఇంకా అంతేనండి, రెడీ అయిపోయినాయి. ఇవి చాలా బాగుంటాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, ఆయిల్ ఫుడ్ తినేదానికంటే కూడా ఇట్లా చేసి పెడితే కూడా పిల్లలకి చాలా మంచిదండి.
చిన్నపిల్లలప్పుడు కూడా 5 నెలలు 6 నెలలు ఉన్నప్పుడు పిల్లలకు కూడా మొత్తం బొరుగులే పెడతారండి చాలామంది. మేమైతే అట్లనే తెచ్చి పెడతాము. సూపర్గా ఉన్నాయండి. ఇదే కొలతలతో చేయండి, నేను చెప్పిన కొలతలతోనే చేయండి మీరు. ఒక టమాటా ఇదే నేను చెప్పిన అంత కొలతలతోనే చేయండి, సూపర్గా వచ్చాయి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. మీరు మురమురాలు ఎంతమంది చేసుకుని తినుంటారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. చాలామంది చేసుకుంటారు అనుకోండి, కానీ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసమేనండి చెప్తున్నాను. మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. Thank you అండి.